పునాది పూర్తయిన ఇళ్లకు తక్షణమే చెల్లింపులు చేయాలని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. ఇందిరమ్మ ఇండ్లకు పునాది పూర్తయిన వారికి ₹1,00,000 చెల్లించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసిండు. జూన్ ఆఖరుకు వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పూర్తవుతుంది. గ్రామాల్లో తాగునీటి సమస్యలు రావద్దు. ఉమ్మడి వరంగల్ జిల్లా సమీక్షలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో పైలట్ గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల గ్రౌండింగ్ ప్రక్రియను వేగవంతం చేయాలని, పునాది వరకు పూర్తయిన ఇళ్లకు వెంటనే చెల్లింపులు చేయాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులు ఆదేశించారు. మంత్రులు సీతక్క, కొండా సురేఖ, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కలిసి ఉమ్మడి వరంగల్ జిల్లాలో అభివృద్ధి పనులపై శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అత్యంత ప్రాధాన్యత అంశం. దీన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లాల కలెక్టర్ పనిచేయాలి. పునాది స్థాయికి చేరిన ఇళ్ల వివరాలను గృహ నిర్మాణ శాఖకు పంపిస్తే తక్షణమే ₹1,00,000 చెల్లిస్తాం. ఇందిరమ్మ ఇళ్లకు అర్హత కలిగిన లబ్ధిదారులు స్థలాలు లేని వారికి. సో ఇక్కడ ఇంకో కీలకమైన నిర్ణయం, ఇందిరమ్మ ఇళ్లకు అర్హత కలిగిన లబ్ధిదారుల్లో మీరు అర్హులే, మీకు సొంత జాగా లేదు, లేని వారికి ఖాళీగా ఉన్న 2 పడకల గదులను ఇళ్లను కేటాయించాలి. ఖాళీగా ఉన్న 2 పడకల గదులు ఇళ్ళు అంటే కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు. సో ఆ డబుల్ బెడ్రూమ్లు నిరుపయోగంగా ఉండకంటే, శిథిలావస్థకు చేరకంటే ముందే అది సొంత జాగా లేని వాళ్ళకు ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. ఇది ఒక గొప్ప నిర్ణయం. ఆ ఇండ్లు ఖరాబ్ కాకుండా ఉంటాయి, ప్రభుత్వ ధనం వృధా కాకుండా ఉంటుంది. మొండి గోడలతో ఉన్న ఇళ్లను పూర్తి చేయడానికి గుత్తేదారు ముందుకు రాకుంటే లబ్ధిదారులు పూర్తి చేసుకోవడానికి అవసరమైన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వమే చెల్లిస్తుంది. రానున్న 3 నెలలు చాలా కీలకం. గ్రామాలు, పట్టణాల్లో తాగునీటి సమస్య తలెత్తకుండా కలెక్టర్లు అప్రమత్తం కావాలి. అధికారులతో సమన్వయం చేసుకుని వారం 3 రోజుల్లో గ్రామాల్లో పర్యటించాలి. నీటి కొరత ఉంటే ట్యాంకర్లతో సరఫరా చేయాలి. చెడిపోయిన బోర్లు, చేతి పంపులను తక్షణమే మరమ్మతు చేయాలి. ఉత్తర తెలంగాణకు అత్యాధునిక వైద్యం కూడా అందబోతోంది. వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణాన్ని 2 నెలల్లో పూర్తి చేసి జూన్ చివరి నాటికి అన్ని వసతులు కల్పించాలి. ఇక్కడ సేవలు ప్రారంభమైతే ఉత్తర తెలంగాణ ప్రజలకు అత్యాధునిక వైద్యం అందుబాటులోకి వస్తుంది. మడికొండలో డంపింగ్ యార్డు సమస్యకు వారం రోజుల తాత్కాలిక పరిష్కారం చూపాలి. తర్వాత పురపాలక శాఖ కమిషనర్ డైరెక్టర్ శ్రీదేవి శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పిండు. వరంగల్ కరీంనగర్ రహదారి ప్రాంతంలో శాశ్వత డంపింగ్ యార్డుకు 150 నుంచి 200 ఎకరాల వరకు భూసేకరణ చేయాలి. వరంగల్ భద్రకాళి చెరువు పూడికతీతను వర్షాకాలం లోపు పూర్తి చేయాలి. వరంగల్ స్మార్ట్ సిటీ పనుల విషయంలో అధికారులు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలి. సమావేశంలో ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, అట్లాగే ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్, యశస్విని రెడ్డి మరికొంతమంది అయితే పాల్గొన్నారు. ఇక మీకు ఇంకా ముఖ్యమైన వార్తలు చూపెట్టే ప్రయత్నం చేస్తా.